Hello guys, welcome back to our channel. ఈరోజు అయితే ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చిన. తమ్నైల్ అయితే చూశారు కదా, పీతల కర్రీ. బిఫోర్ that ఒక చిన్న స్టోరీ వినండి.
ఈ పీత కథ తెలుసా మీకు? మన దేశంలో అందరికీ తెలిసిందే. పీతలన్నింటినీ ఒక డబ్బాలో వేస్తే అవన్నీ బయటికి రావడానికి ట్రై చేస్తాయంట. కిందున్న పీత బయటికి రావాలని పైన ఉన్న పీతను పట్టుకుని కిందకి లాగి మళ్ళీ డబ్బాలోనే వేస్తుందంట. ఇలాగే ట్రై చేసి ట్రై చేసి ఆఖరికి ఏ పీత బయటికి రాలేదంట.
అవి ఎలాగో బయటికి రావట్లేదని నేనే పెద్ద మనసు చేసుకుని బయటికి తీసుకొచ్చానండి. అఫ్కోర్స్ కష్టాల్లో ఉన్న వాళ్ళకి సహాయం చేయాలి కదా. పెద్ద మనసుతో తీసుకొచ్చిన పీతల్ని ఒక పెద్ద గిన్నెలో వేసి ఒక పెద్ద చెంచాడు ఉప్పేసి ఉన్న పెద్ద చేతులతో క్లీన్ చేసుకోవాలి. పెద్ద చేతులు చిన్న చేతులు అంటే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ హెల్ప్ పద్ధతిగా తీసుకోవాలి, లేదా చేతులకి ముళ్ళులు గుచ్చుతాయి. ఎందుకంటే పీతల చుట్టూ ముళ్ళు. వీటిని తెలంగాణలో అయితే ఎండ్రికాయలు అంటారు, ఇక్కడ పీతలు అంటారు. బట్ టేస్ట్ మాత్రం ఏకదమ్ ఉంటుంది. చలో ఇంకా మేకింగ్ ప్రాసెస్కి వెళ్దాం. ముందు ఒక గంజు తీసుకొని అందులో కాస్త ఆయిల్ వేద్దాం. అల్లం పేస్ట్ ఫ్రెష్గా ఉంటే బెటరు, సో ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ మీడియం సైజు టమాటోలు ఒక మూడు, ఆనియన్స్ ఒక మూడు. మన దగ్గర మీడియం సైజు లేవు కాబట్టి చిన్నవి తీసుకున్నాం. ఫస్ట్ అయితే ఆనియన్స్ని పేస్ట్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఆయిల్లో రెండు మిర్చి, ఆల్రెడీ పేస్ట్ చేసుకున్న ఆనియన్ని అందులో వేసేయాలి. ఆనియన్స్ కలర్స్ వచ్చాక ఒక స్పూన్ పసుపు, ఒక టూ స్పూన్స్ అల్లం వేసి కలుపుకోవాలి. ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న పీతలని పెద్ద చేతులతో ఈ గంజులో వేసేయాలి. ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేసి మళ్ళీ కలుపుకోవాలి. ఇంతకుముందు చెప్పిన మీడియం సైజ్ టమాటాను ఇక్కడ తీసుకొచ్చి పేస్ట్ చేసి అందులో వేయండి. వేసిన తర్వాత ఎలాగో కలుపుతావు కదా, అది కూడా నేనే చెప్పాలా, కలపలేవు ఇక. ఒక గ్లాస్ వాటర్ వేసి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచి కాస్త కొత్తిమీర వేసుకొని ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని దించేస్తే కథం మామ, ఖతర్నాక్ పీతల కూర రెడీ. ఇంత కష్టపడి చూసినందుకు నీకు, అంత కష్టపడి చేసినందుకు మాకు, మన కష్టం ఊరికే పోవద్దంటే చిన్నగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి వీడియోని షేర్ చేయి మామ.
రేయ్ రేయ్, మనిషిగా పుట్టినందుకు ఎవరికైనా ఇంత సహాయం చేయరా?
Thanks for watching.